Hello friends, welcome to sell my property. Mahabubnagar జిల్లా భూత్పూర్ పట్టణం నుండి హైదరాబాద్ వైపు వెళ్ళే నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ రోడ్డుకి దగ్గరలో మనకి ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ యొక్క భూత్పూర్ నుండి హైదరాబాద్ వెళ్ళే national highway forty four road అండి ఇది. ఇది వచ్చేసి ఈ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ భూత్పూర్ దాటిన తర్వాత వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి టాటా మోటార్స్ షోరూమ్కి దగ్గరలో ఇక్కడ లెఫ్ట్ సైడ్ మళ్ళాలండి. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం ఏ విధంగా ఉందో ప్లాట్. మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి ఇది నేషనల్ హైవేకి కనెక్టెడ్గా ఉన్న థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. నేషనల్ హైవే నుండి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఈ యొక్క ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. చూస్తున్నటువంటిదే ఇది నేషనల్ హైవే రోడ్డు, హైదరాబాద్ వైపు వెళ్ళే రోడ్డు, బెంగళూరు నుండి హైదరాబాద్ వైపు వెళ్ళే రోడ్డు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిదే ఇదే ఈ యొక్క ఓపెన్ ప్లాటే మనకి సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ప్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. ఈ యొక్క ప్లాట్ నెంబర్ వచ్చేసి ఇది వచ్చేసి north face thirty three feet road ఉంటుందండి. ఇది టోటల్గా two fifty four square yards, రెండు వందల యాభై నాలుగు గజాలు ఉంటుందండి. ఈ యొక్క ప్లాట్ సైజెస్ వచ్చేసి thirty two point six into seventy point six డైమెన్షన్లో ఉంటుంది ఈ యొక్క ప్లాటు. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్లాటే మనకి సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి బెంగళూరు వరకు ఫోర్ లైన్ నుంచి ట్వెల్వ్ లైన్గా ఈ యొక్క రోడ్ని విస్తరిస్తామని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క ప్లాట్ని తీసుకుంటారో వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఫోర్ లైన్ ఫోర్ లైన్తో పాటు ఇంకో టూ లైన్స్, సిక్స్ లైన్స్, ఇక్కడ సిక్స్ లైన్స్, అక్కడ సిక్స్ లైన్స్, టూ రోడ్స్ వచ్చినా కానీ ఏం కాదండి. ఈ యొక్క ప్లాట్కి ప్లాట్ ఏం పోదు, మెయిన్ రోడ్కి ఇంకా దగ్గరలో ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క ప్లాట్ సూటబుల్గా ఉంటుంది అండి. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్గా కోట్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. ఈ ప్లాట్ నుండి మనకు ఎగ్జాక్ట్గా భూత్పూర్ వచ్చేసి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా మహబూబ్ నగర్ IT corridor వచ్చేసి ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్. అదేవిధంగా జడ్చర్ల వచ్చేసి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేసి ఈ ప్లాట్ నుండి ఎగ్జాక్ట్గా లెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా మహబూబ్ నగర్ వచ్చేసి లెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ యొక్క ప్లాట్ నుండి. అదేవిధంగా హైదరాబాద్ వచ్చేసి నైంటీ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అదేవిధంగా ఈ ప్లాట్ నుండి ఎగ్జాక్ట్ ఎయిర్పోర్ట్కు వచ్చేసి ఎయిటీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
బెంగళూరు నుండి హైదరాబాద్ వైపు వెళ్ళే నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ప్రస్తుతం ఉన్న ఫోర్ లైన్కు ఆనుకొని టోటల్గా ఇది twelve line road, twelve line రోడ్డుగా twelve line road వచ్చినా కానీ కూడా మనకు మనకి ఇక్కడ సిక్స్ లైన్ అక్కడ సిక్స్ లైన్ ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే ఈ యొక్క ప్లాట్ని డైరెక్ట్ చూడాలనుకుంటున్నారో వాళ్ళకి డిస్క్రిప్షన్లో ఈ ప్లాట్కి సంబంధించిన లొకేషన్ కూడా ఇవ్వడం జరిగింది. లొకేషన్ ద్వారా మీరు ఈ యొక్క ప్లాట్కి సంబంధించిన ఏరియా, రోడ్ ఎంత డిస్టెన్స్లో ఉంది, ఏంటి ఏ విధంగా ఉంది అనేది చూడొచ్చు. ఈ యొక్క ప్లాట్కి సంబంధించిన మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి.